Hey guys, welcome back to the another video. ఈ వీడియోని మాత్రం అసలు స్కిప్ చేయకండి. నేనైతే పెద్ద ఫేమస్ క్రియేటర్ని అయితే కాదు. ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో నాకైతే తెలీదు. నా ఫ్రెండ్ సర్కిల్లో, నా ఫ్యామిలీలో చాలామంది అడిగారు నన్ను, ఎందుకు నువ్వు వీడియోస్ చేస్తున్నావని. అందులో నాకు మంచి కోరే వాళ్ళు ఉన్నారు, నా చెడు కోరే వాళ్ళు ఉన్నారు. మ్యాక్స్ నాకైతే నా లైఫ్లో నా చెడు కోరే వాళ్ళు మాత్రమే ఎక్కువ ఉన్నారు. ఎనీవే, టాపిక్లోకి వస్తే కంటెంట్ క్రియేటర్ అవ్వాలని నాకు చాలా ఆశ ఉండే, but I failed in the past. Present అయితే I was doing, maybe I got a one chance to do. నీకు నచ్చింది నువ్వు చేస్తే తప్పులేదు మామ. నువ్వు అలా చేస్తేనే హ్యాపీగా ఉండొచ్చేమో నీకు నచ్చినట్టు. నిజంగా నాలాంటి చిన్న కంటెంట్ క్రియేటర్స్ ఎలా కష్టపడుతున్నారంటే బయట, అది మీకు కూడా తెలుసు, మీరు చూస్తున్నారు కాబట్టి సొసైటీలో. నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టట్లేదు మామ, ఎవరి కంటెంట్ వాళ్ళది. ఆ కష్టానికి ప్రతిఫలంగా వాళ్ళకి అలాంటి రీచ్ వస్తుంది. ఏమో చెప్పలేము, ఈరోజు మేము ఇలా ఉండొచ్చు, కానీ రేపైనా ఎల్లుండైనా మేము కూడా మేము అనుకున్న పొజిషన్కి వెళ్ళొచ్చు. అది మనం కష్టపడే దాన్ని బట్టి ఉంటుంది. కష్టపడితేనే కదా ప్రతిఫలం చూడగలుగుతాం మనం కూడా. నువ్వు చేస్తున్న హార్డ్ వర్క్ మీద నమ్మకం పెట్టుకుని చేయి, ఆటోమేటిక్గా సక్సెస్ అనేది అదే వస్తుంది నీ దగ్గరికి. కొన్నిసార్లు లేట్ అవ్వచ్చేమో, కానీ ఏదో ఒక రోజు అయితే మంచి ప్లేస్లో ఉంటావు కదా. If you like the video, please like, share, comment, follow and subscribe the channel.